మీరు అటు వచ్చేయండి, అటు వచ్చేయండి. ఓకేనా? ఏంటి అమ్మా పుచ్చుకోండి, అటు చూడండి, అటు చూడండి, రండి, వేయండి మీరు కూడా. ఎక్కడ మీరు పట్టుకోండి, అటు ఎక్కుతారా? పైకి ఎక్కండి, ఆగండి, ఎక్కండి.
ఏఎంసీ చైర్మన్ గారిని ఏఎంసీ చైర్మన్ గారిని క్రీడా చైర్మన్ గారిని అదేవిధంగా దీక్షాలతో సత్కరించడం జరుగుతుంది. ఒకసారి అందరూ కూడా కార్యక్రమం వారికి అభినందనలు తెలియజేస్తున్నారు. జంపా శ్రీనివాస్ గారు జరిగింది. ఒకసారి అందరూ కూడా మరి ఇది
ఇంత అద్భుతంగా మరి స్వాతంత్ర సమరం అల్లూరి యొక్క కళ్ళల్లోనే కనబడుతుంది. ఆ యొక్క వీర తిలకం ఆ కళ్ళల్లో దేశభక్తి ఉప్పొంగే విధంగా చెక్కినటువంటి శిల్పిని కూడా మరి ఎమ్మెల్యే సారు దుస్సాల్వాతోను వారికి అభినందనలు తెలియజేస్తున్నారు. మరి ఎమ్మెల్యే గారిని ఈ కార్యక్రమం ఇచ్చేసినందుకు దుస్సాలువాతో సత్కరించడం జరుగుతుంది. కమిటీ సభ్యులు ఒకసారి చూసినట్లయితే మరి పత్తిపాటి నాగా విఘ్నేష్ అధ్యక్షులు, జంపా సూర్యనారాయణ రాష్ట్ర బీసీసీఎల్ కార్యదర్శి, ఎస్ఎం అక్బర్ ఏఎస్ఆర్ గౌరవ అధ్యక్షులు, విశ్వనాథ మదన్ రావు పార్టీ అధ్యక్షులు.
ఇప్పుడు నాకు తెలిసి అల్లూరి సీతారామరాజు స్టేడియం కట్టినప్పుడు కూడా ఇంత కలరాల, అంత కలగా ఉంది. ఈ ప్రాంగణాన్ని ఎప్పుడు కూడా శుభ్రంగా చూసుకునే బాధ్యత మరి వాకర్స్ అసోసియేషన్ ఉంది. శుభ్రంగా గార్డెనింగ్ చేసి ఎప్పుడైనా ఆహ్లాదంగా కూర్చోవాలన్నా, నలుగురు ఏదైనా చేయాలన్నా కూడా జాగ్రత్తగా చూడాలి. ఈ డిఎస్డిఓ గారిని కూడా, దీనికి సహకరించిన డిఎస్డిఓ గారిని కూడా అభినందిస్తున్నాం. తప్పనిసరిగా ఈ ప్రాంగణాన్ని, ఎందుకంటే అల్లూరి సీతారామరాజు స్టేడియం అంటే ఆ విగ్రహం, ఆ పేరు ఎప్పుడు అలా చిరస్థాయిగా ఉండిపోతాయి కాబట్టి దీని విషయంలో మీరు కూడా జాగ్రత్త వహించాలని చెప్తున్నాం. ఎందుకంటే ఇది మీ గ్రౌండ్ లోనే ఉంది. కలెక్టర్ గారితో నిన్న మాట్లాడినప్పుడు అమ్మో రోడ్డు మీద మన ఏమి ఉండదంటే మీ ప్రాంగణంలోనే మీ ఆధ్వర్యంలోనే కట్టినట్టే, మీకు హ్యాండ్ ఓవర్ చేసినట్టే దీన్ని కూడా మీరు జాగ్రత్తగా తీసుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద కూడా. Thank you.
గారు వీరభద్రరావు గారికి దుశ్శాలువాతో, అదేవిధంగా గులాబీ దండతో వారి వీరుడు అల్లూరి సీతారామరాజు కాంస్య విగ్రహాన్ని పెట్టుకుని వారికి బహుకరణ చేస్తున్నారు ఎమ్మెల్యే గారు, మేయర్ గారు, మరి అదే విధంగా ఏడా చైర్మన్ గారు, ఏఎంసీ చైర్మన్ గారు అందరూ చేతుల మీదుగా. అదేవిధంగా ఈ యొక్క విగ్రహం ఎంత అద్భుతంగా మరి స్వతంత్ర సమరయోధం కళ్ళల్లో ఉట్టిపడే విధంగా చెక్కినటువంటి శిల్పిని
ఇస్తారు, అందరికి ఇస్తారు, అందరికి ఇస్తారు. వాళ్ళని అడిగాం. తిరిగి మామూలు తిరిగి తిరగలేదు సార్. తిరిగి తిరిగి
వెళ్ళి మీ అన్ని దగ్గర మీరే ఆయన చూడు, వాళ్ళ బావ దగ్గర ఎలా తీస్తున్నాడు. ఏ, నువ్వు పడుకోరా బావా.
దిగి మీరు బ్లడ్ క్యాంప్ పెట్టండి. ఎవరుంటే వాళ్ళు పది మంది ఉంటే పది మంది ఉంటారు.
మరి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో మరి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి చేతుల మీదుగా ఇక్కడ ప్రారంభించుకొని మరి ఈ రోజున ఇన్ని సంవత్సరాలకి మరి అల్లూరి సీతారామరాజు గారి స్టేడియంని మరి ఆ యొక్క పేరుకి సార్థకతం చేయాలంటే ఆయన విగ్రహం ఏర్పాటు చేస్తేనే మరి బాగుంటుందని ఇక్కడ అందరూ కూడా వాకర్స్ అసోసియేషన్ అందరూ కూడా ముందుకొచ్చి మరి వారు రావడం వారి నిజంగా అభినందనీయం. మరి వారందరూ కూడా గౌరవ శాసనసభ్యుల వారి దృష్టికి మా దృష్టికి తీసుకురాగానే మరి శాసనసభ్యుల వారి ఆదేశాలతో మరి కౌన్సిల్ కూడా తీర్మానం చేసుకోవడం జరిగింది. మరి ఈ రోజున ఇంత చక్కగా ఈ యొక్క ఏరియా కూడా చాలా అందంగా మరి ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషకరమైన విషయం. మరి వాకర్స్ అసోసియేషన్ అందరికీ కూడా మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
మన
ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తున్నా. ముందుగా మరి అల్లూరి సీతారామరాజు గారికి జయంతి సందర్భంగా ఆయన జయంతి నివాళులు అర్పించుకుంటూ మరి ఇక్కడ ఈ కార్యక్రమం ఇలా జరగటానికి గల కారణం మీకు ముందుగా చెప్పాలి. ఏదైతే ఇక్కడ అల్లూరి సీతారామరాజు గారి విగ్రహాన్ని మామూలుగా పెడతాను, ఒక సిమెంట్తో పెడతానని చెప్పి జల్లా వీరభద్రరావు నా దగ్గర రావడం జరిగింది. నేను వెంటనే అన్నాను, అందరిని అడుగుతానని అని చెప్పాను. ఇక్కడ అందరూ సుముఖంగా ఉన్నారా లేదా, ఏం చేస్తారు ఏంటి అనేది వాకర్స్ అసోసియేషన్ అందరూ కూడా తెల్లారి ఈయన వచ్చారని చెప్పి అందరూ నా దగ్గర రావడం జరిగింది. సరే, నేను మాట్లాడి మీ అందరికీ కూడా చెప్తాను, మీరు కంగారు పడద్దు. అంటే జూలై నాలుగు అండి జయంతి, ఆ సందర్భంగా చేద్దాం. ఇది జరిగి మూడు నెలలు అయింది. వాళ్ళు చెప్పినప్పుడు నాలుగో తారీఖుకి నేను ఎట్టి పరిస్థితిలో కూడా మీకు ఏదో రకంగా అక్కడ చేసే ఏర్పాటు మనం చేద్దామని చెప్పి నేను వాళ్ళకి చెప్పడం జరిగింది. తర్వాత మరి క్షత్రియ వర్గంలో ఉన్న బోసురాజు గారు అండ్ టీం మొత్తం అందరూ కూడా, ఎందుకంటే బుజ్జి గారి నుంచి నలభై సంవత్సరాలుగా మాకు ఏలూరులో ఉన్న క్షత్రియ వర్గం అందరితో కూడా అనుబంధం ఉంది, అభినవ సందర్భం ఉంది. ఒక కుటుంబ సభ్యులాగా వాళ్ళతో మళ్ళీ కలిసిమెలిసి మెరుగుతుంటాం. ఏ ఒక్కరు కూడా రాజకీయం పరంగా వాళ్ళు రోడ్డెక్కి తిరిగింది బుజ్జి గారు నుంచున్నప్పుడు, నేను నుంచున్నప్పుడే. వాళ్ళకి రాజకీయాలు అవసరం లేదు, కానీ రాజకీయం కోసం మా కుటుంబం నుంచున్నప్పుడు, బుజ్జి గారు నుంచున్నప్పుడు, మేము నుంచున్నప్పుడే తిరిగారు. వాళ్ళందరినీ కూడా ఇక్కడ పెడదామండి అని అడిగినప్పుడు వాళ్ళు దానికి ఏ ఖర్చు అయినా సరే మేము బరా ఇస్తామండి, పర్వాలేదు అని అన్నారు. ముందు దిగినప్పుడు ఐదారు లక్షలే అవుద్దని అనుకున్నారు, కానీ ఈ విగ్రహం ఈ స్టేడియంకి పేరు పెడతానికి రమారమి పది లక్షల రూపాయలు దాకా అయింది. పది లక్షల రూపాయల్లో రెండు లక్షల రూపాయలు వీరభద్రరావు ఇస్తే రమారమి ఎనిమిది లక్షల రూపాయలు కూడా వాళ్ళే స్పాన్సర్ చేశారు. ఇంకా టైల్స్ కి గిల్స్ కి ఏదైనా కూడా నేను ఎంతో కొంత స్పాన్సర్ చేస్తానంటే మీరు ఏమి చేయనవసరం, ప్రతి రూపాయి కూడా మేమే పెడతామని చెప్పారు. ముందుగా మా కుటుంబం మీద అంత ఆదరాభిమానాలు ఇన్ని సంవత్సరాలుగా చూపిస్తున్నందుకు క్షత్రియ వర్గం వారందరికీ కూడా శిరస్సు వంచి నమస్కారాలు తెలియపరుస్తున్నా. ఎందుకంటే బుద్ధి గారితో స్నేహం, నాతో స్నేహం అదే విధంగా కొనసాగిస్తూ ఏదొచ్చినా సరే ఈ పని చేయాలి అన్నప్పుడు, రైతులు పాదయాత్ర జరిగినప్పుడు భోజనాలు ఏర్పాటు చేయమంటే ఇమీడియట్ గా వాళ్ళు ఒక లక్ష రూపాయలు ఇచ్చి తగ్గినా కూడా మేమే ఇస్తామని చెప్పి చెప్పారు. అలాగే ఎప్పుడైనా ఏదైనా కార్యక్రమం వస్తే మాకు చెప్పండి అని వాళ్ళు చెప్తారు తప్పితే వేరే వాళ్ళు సమాజాన్ని బాగు చేయాలి అని అనుకున్నప్పుడు ఏదన్నా ఇది సాయం చేయండి అంటే ముందుండేది క్షత్రియ వర్గం అనే సందర్భంగా వాళ్ళందరికీ కూడా తెలియపరుస్తున్నా. మరి ఈ రోజున అల్లూరి సీతారామరాజు జయంతి సందర్భంగా మరి వార్బుజీ దగ్గర మరి మా రాజు గారు ఉన్నారు, బ్లడ్ నేను రెడ్ క్రాస్ వేసా. మరి ఏదైతే బ్లడ్ అందరికీ ఉపయోగపడుతుందో డెఫినెట్ గా వాళ్ళందరూ కూడా రెడ్ క్రాస్ లో ఏదైతే మెంబర్ అయిపోయానో ఆ సేవా గుణంతో మరి రాజులందరినీ కూడా ఆ సేవా స్ఫూర్తితో వాళ్ళందరినీ కూడా వాళ్ళందరి దగ్గర కూడా తీసుకురావడం జరిగింది. ఏదైతే ఆ రోజున బ్రిటిష్ వాళ్ళు ఏదైతే మన భారతదేశాన్ని మరి బానిసత్వంగా చూస్తూ ప్రజల్ని ఇబ్బంది పెడుతున్నప్పుడు, మన్యంలో వాళ్ళందరినీ కూడా బానిసలుగా చూస్తున్నప్పుడు ఇరవై ఏడేళ్ల ప్రాయంలో మరి ఎదురొట్టి బ్రిటిష్ వారికి గుండెలకి వాళ్ళందరినీ స్ఫూర్తిని నింపి ఒక పోరాట స్ఫూర్తిని ఇప్పటికీ కూడా స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలు అయినప్పటికీ కూడా మనం అల్లూరి సీతారామరాజును మర్చిపోలేకపోతున్నాం అంటే ఆ రోజు ఆయన చూపించిన తెగువ ధైర్యమే ఈనాటికి కూడా ఈ విధంగా ఉండిపోతుందని మీరందరూ కూడా గుర్తించి ఉండాలి. ఎంతో మంది నాయకులు ఉన్నారు, పది మంది పదిహేను మంది నాయకులు స్వతంత్రం కోసం పోరాడిన వాళ్ళు చిరస్థాయిగా మిగిలిపోతారు. కానీ ఇరవై ఏడు సంవత్సరాలకే అంత కీర్తి ప్రతిష్టలు సాధించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది అల్లూరి సీతారామరాజు. అలాగే ఈ స్టేడియం ని ఆయన చిహ్నంగా కడితే ఇవాటి వరకు కూడా ఈ స్టేడియం పేరు తెలియని వాళ్ళు ఎంతో మంది చిన్నారులకి చరిత్ర కానీ ఈ స్టేడియం పేరేంటి అనేది కానీ తెలియదు. నేను ఒక విగ్రహం పెట్టమన్నా కానీ ఇది అల్లూరి సీతారామరాజు స్టేడియం అని తెలియాలనే ఉద్దేశంతో దానికి మరి అదే ఏదైతే స్టీల్ లెటర్స్ కూడా పెట్టి మేము చేస్తామని చెప్పి అది కూడా చేశారు. చిరస్థాయిగా అల్లూరి సీతారామరాజు స్టేడియం ఉన్నంత కాలం కూడా అది చిరస్థాయిగా ఉండిపోతుందంటే అది క్షత్రియ వర్గం వారు తీసుకున్న తెగింపనే చొరవ అని చెప్పి మీ అందరికీ కూడా తెలియవలసిన పరిస్థితి ఉంది. దాంట్లో ఇంకా కొంత అభిమానంతో బుజ్జి గారి పేరు కూడా మేము ద్వారానికి పెడతా ఉన్నాం. అది టెక్నికల్ గా కానీ ఇది కానీ కుదరదన్న ఉద్దేశంతో తర్వాత ఏదైనా స్టాండ్లు పెట్టినప్పుడు అవసరమైతే ఆ స్టాండ్కి అయ్యే ఖర్చు నేను భరాయిస్తాను, అప్పుడు బుజ్జి గారి పేరు పెడతా అంటే వాళ్ళు అభిమానంతో ఆ మాట అన్నందుకు నేను కూడా వాళ్ళకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. డెఫినెట్ గా ఎవరైతే ఉన్నారో సమాజంలో ప్రతిదీ కూడా మంచి కార్యక్రమం జరిగినప్పుడు అందరూ కూడా దానికి సహకరించాలి. అలాగే ఇక్కడ అహర్నిశలు కూడా నేనేమి అసలు ఒక్కరోజు కూడా ఇక్కడ రాలా, ఇవాళే వచ్చా. అసలు నేను పునాది తీసేటప్పుడు కూడా నేను రాలా. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ ఎవరైతే ఉన్నారో వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు కానీ, మా చిరంజీవి కానీ, మా రాజు తరఫున శ్రీరామరాజు గారు కానీ ఇక్కడ అన్ని పూనుకుని మొన్న కూడా మూడు రోజుల క్రితం వచ్చి మా జంపా సూదాన్ని ఇంకా అవ్వలేదండి, మనం రేపు పొద్దున్న నన్ను మళ్ళీ మాట అంటారని. ఏం అవసరం లేదు, అన్ని కార్యక్రమాలు అవుతాయన్నా దిగ్విజయంగా అవుతాయన్నా మంచి మనసుతో చేసేటప్పుడు నిన్న మొన్న వర్షం పడింది, వాళ్ళ వర్షం పడలేదంటే దానికి చిహ్నం ఏంటనేది కూడా మీరు అందరూ కూడా అర్థించాలి. కార్యక్రమం ఎప్పుడైనా సరే మనం తలపెట్టామంటే మంచి మనసుతో తలపెట్టిన ఏ కార్యక్రమం అయినా సరే విజయవంతం అవుతుంది. అదే విధంగా ఇవాళ ఈ కార్యక్రమం ఇంత విజయవంతం చేసినందుకు మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఏ కార్యక్రమం వచ్చినా సరే ఏదైతే వాకర్స్ అసోసియేషన్ వాళ్ళు కానీ సమాజంలో స్ఫూర్తిని నింపాలనుకున్నారు ప్రతి కార్యక్రమంలో కూడా మీరు నిమగ్నం అవ్వాలి. ఏదైనా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటే నా నోటీసులు తీసుకురండి, మేయర్ గారి నోటీసులో తీసుకురండి, మున్సిపాలిటీ పరంగా కానీ నియోజకవర్గ తరపున పని కానీ ఎట్టి పరిస్థితుల్లో మీ అందరికీ కూడా ఎప్పుడు ఎల్లవేళ మీ అందరికీ కూడా సపోర్ట్ గా ఉంటాను ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.